మాటి మాటి వాళ్ళ పేరు తీసుకొని మాట్లాడడం కూడా నాకే కొంచెం సిగ్గు అనిపిస్తున్నది, కానీ తప్పడం లేదు. నా పైన నీచపు ఆరోపణలు చేసేవారు, నా పైన అవినీతి ఆరోపణలు చేసే వాళ్ళందరికీ చివరిగా ఒక్కసారి ఒక మాట, ఒక సవాల్ విసురుదాం అనుకుంటున్నా. మీరు అది ఒప్పుకుంటే సంతోషం, లేకుంటే తర్వాత ఏనుగు పోతుంటే కుక్కలు మొరుగుతాయని వదిలిపెడితే తప్ప ఇక పట్టించుకోదలుచుకోలేదు ఇప్పుడు. ఎందుకంటే నా ఆలోచన అంతా నియోజకవర్గ అభివృద్ధి, నా ఆలోచన అంతా ప్రజా సమస్యల పరిష్కారం. కాబట్టి ఈ తెల్లారులేస్తే ప్రెస్ మీట్లు పెట్టి ఒకరినొకడు తిట్టుకోవడం, నువ్వు ఒకటంటే నేను రెండు అంటాను, నువ్వు రెండు అంటే నేను నాలుగు అంటాను, నేను నాలుగు అంటే నువ్వు ఎనిమిది అంటే, ఈ రకంగా టైంను నేను వేస్ట్ చేసుకోదలుచుకోలేదు. కానీ ఈరోజు ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. మొన్న ఈ మధ్య నేను ఒక వార్త చూశాను. ధర్మసాగర్ మండలం దేవునూరు గుట్టలలో అటవీ భూములను ఆక్రమించుకోవడానికి నేను ప్రయత్నం చేస్తున్నట్టుగా ఒక వార్త చూశాను. నా 30 ఏళ్ల రాజకీయ జీవితంలో ఎక్కడ కూడా ఒక ఎకరం భూమిని కబ్జా చేసిన పాపాన పోలేదు. ఒకవేళ నేను కబ్జా చేస్తుంటే ఈ పాటికే నా దుమ్ము దులిపే వాళ్ళందరూ. నా 30 ఏళ్ల రాజకీయ జీవితంలో ఎవరికైనా సహాయం చేశానే తప్ప వాళ్ళ దగ్గర నుంచి ఒక పైసా నేను ఆశపడలేదు. నాతో ఉన్నంతకు పేద పిల్లలకు చదువుకుంటారంటే ఆర్థిక సాయం చేశాను. పేద పిల్లలు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యిండు, బిల్లు కట్టలేకపోతున్నామంటే ఆర్థిక సాయం చేశాను. అంతే తప్ప నీకు పదవి ఇస్తాను, పని ఇస్తానని చెప్పి నేను ఎవరి దగ్గర డబ్బులు తీసుకోలేదు. ఈ దేవునూరు గుట్టలు అటవీ భూములను కడియం శ్రీహరి ఆక్రమించుకున్నాడు, తన అధికారాన్ని అడ్డుకొని అధికారులను బెదిరిస్తున్నాడు అని ఒక మాట అన్నారు. నేను ఈరోజు నియోజకవర్గ ప్రజలకు తెలియాలని ఒక మాట చెప్తున్నా. ఈ నియోజకవర్గంలోనే కాదు, తెలంగాణ వ్యాప్తంగానే కాదు, ఎక్కడైనా కడియం శ్రీహరి అధికారాన్ని అడ్డుపెట్టుకొని భూ కబ్జా చేశాడు, వేరే వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర నుంచి భూమిని లాక్కున్నాడు, ఆయన పేరు మీద, ఆయన కుటుంబ సభ్యుల పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు అనే సాక్ష్యాలు ఏమైనా ఉంటే మీరు బయట పెట్టండి, నేను దానికి బాధ్యత వహిస్తాను. అటవీ భూముల విషయంలో నా దగ్గరికి రైతులు వచ్చి మాకు పట్టాలు ఉన్నాయి, ధరణి పాస్బుక్లు ఉన్నాయి, మాకు రైతు బంధు కూడా వస్తున్నది, కానీ మమ్మల్ని అటవీ శాఖ వాళ్ళు వ్యవసాయం చేసుకొని ఇస్తలేరు అంటే మాత్రమే నేను కలెక్టర్ గారితో, డిఎఫ్ఓతోని సమీక్ష సమావేశం పెట్టి రైతులకు న్యాయం చేయాలి.
అంత మిక్కిలి నేనేమి అక్కడికి పోయి కూడా చూడలేదు. కలెక్టర్ ఆఫీసులో సమీక్ష పెట్టి ఆ సమీక్షా సమావేశంలో రైతుల భూములను అన్యాయంగా లాక్కోవద్దు, రైతుల భూములు అటవీ భూములను మీరు చెప్పొద్దు, వాళ్ళ దగ్గర ధరణి పాస్బుక్లు ఉన్నాయి, వాళ్ళకు రైతు బంధు వస్తున్నది, అన్ని రకాలైన హక్కులు వాళ్ళకు ఉన్నాయి కాబట్టి ఆ భూములు వాళ్ళకే చెందాలని చెప్పి నేను చెప్పాను. అంతకు మించి నా అధికారాన్ని ఉపయోగించి కానీ నేను కానీ అటవీ భూములను కానీ రైతుల భూములను కానీ లాక్కున్నట్లయితే, నేను కబ్జా చేసినట్లయితే, నేను తీసుకున్నట్లయితే, అది మీరు సాక్ష్యాలతో నిరూపించినట్లయితే నేను నా mla పదవికి రాజీనామా చేస్తాను. నా mla పదవికి రాజీనామా చేయడమే కాకుండా శాశ్వతంగా రాజకీయాల నుంచి తప్పుకుంటాను. మీకు ఒక అవకాశం ఇస్తున్నాను. మా సోదరుడు రాజయ్య గారికి ఒక అవకాశం ఇస్తున్నాను. రాజయ్య గారు, మీ దగ్గర సాక్ష్యాలు ఉంటే ప్రజల ముందు పెట్టండి, పత్రికాముఖంగా ఆ సాక్ష్యాలను ప్రజల ముందు పెట్టండి. ఇదిగో కడియం శ్రీహరి ఆక్రమించుకున్న భూములు ఇవి, సర్వే నెంబర్లు ఇవి, ఇగో అటవీ భూములు ఇవి, ఇగో ఇన్ని ఎకరాలు కబ్జా చేసుకున్నాడని, లేకుంటే పట్టా చేయించుకున్నాడని మీ దగ్గర సాక్ష్యాలు ఉంటే ప్రజల ముందు పెట్టండి. అవి నిజమైన అయితే, సాక్ష్యాలు కరెక్ట్ అయినట్లయితే నేను తక్షణమే నా mla పదవికి రాజీనామా చేస్తాను, రాజకీయాల నుంచి తప్పుకుంటాను. అప్పుడు రాజయ్య గారికి ఒక అవకాశం వస్తుంది, పోటీ చేసే అవకాశం వస్తుంది. గెలుస్తాడా లేదనేది నా చేతిలో లేదు, అది ప్రజలు నిర్ణయించాలి. గెలుస్తాడా లేదనేది ప్రజలు నిర్ణయించాలి. కాబట్టి నువ్వు ఏదో ఆశపడుతున్నావు, ఉప ఎన్నికలు వస్తాయి, నేను mla పోటీ చేస్తా, గెలుస్తా అని ఆశపడుతున్నావు కదా, ఉప ఎన్నికలు వచ్చేంత వరకు ఎందుకు ఆగుతావు? ఈ వారం రోజుల్లో పట్టినే అది కనుక నీ దగ్గర ఉన్న సాక్ష్యాలన్నీ కనుక ప్రజల ముందు పెడితే, ఆ సాక్ష్యాలు నిజమేని ప్రజలు భావిస్తే, లేకుంటే అధికారులు భావిస్తే తప్పకుండా నా mla పదవికి రాజీనామా చేసి రాజకీయాల నుంచి తప్పుకొని పోటీ చేసే అవకాశం మాత్రం నీకు ఏదో ఒక పార్టీ నుంచి వస్తుంది. గెలుస్తావా ఓడతావా అనేది ప్రజలు నిర్ణయిస్తారు. కాబట్టి అవకాశాన్ని ఉపయోగించుకోమని నేను రాజయ్య గారిని కోరుతున్నాను. ఒకవేళ నేను చెప్పిన దానికి నువ్వు ఒప్పుకోకపోతే, నా సవాలును నువ్వు స్వీకరించకపోతే, నేను ఇంకో మాట కూడా అంటున్నాను. మీరు mLAగా ఉన్నప్పుడు దళిత బంధు ఏ రకంగా మీరు అమ్ముకున్నారో, ఏ రకంగా కమిషన్లు తీసుకున్నారో నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలుసు. మీ చేతిలో మోసపోయిన, మీ చేతిలో దగాపడ్డా, మీ చేతిలో దళిత బంధు వస్తుందని మీకు 1 లక్ష నుంచి 2 లక్షల రూపాయలకు ఇచ్చిన, మీకు ఇచ్చిన, ఇప్పటి వరకు అవి వసూలు కాక మీ చుట్టూ తిరుగుతున్న ఒక 100 మందిని తీసుకొచ్చి నేను ప్రజల ముందట పత్రికాముఖంగా ప్రవేశపెడతాను.
ప్రజల ముందట పత్రికాముఖంగా 100 మందిని ప్రవేశపెట్టి ఏ రకంగా నువ్వు వారిని మోసం చేశావో, నియోజకవర్గ దళిత బిడ్డలను, పేద బిడ్డలను ఏ రకంగా ఆర్థికంగా నువ్వు దెబ్బతీసావో, ఆ 100 మందితో నేను ఇక్కడ పత్రికా సమావేశం పెట్టి ప్రజలకు వివరించి చెప్తా. వాళ్ళు చెప్పింది విన్న తర్వాత మరి నువ్వైనా కనీసము ఇక్కడ లాభం లేదు, చాలా నీచ పనులు చేశాను, చాలా అవినీతికి పాల్పడ్డాను, నా దళిత బిడ్డలను కూడా మోసం చేశావని నీలో కాస్తంతైనా మనిషి అన్నవాడు ఉంటే నువ్వు రాజకీయాల నుంచి తప్పుకోవడానికి సిద్ధంగా ఉండాలి అని.